Breaking news చూస్తున్నాం. బంగారం వెండి ధరలు మరోసారి పెరిగాయి. నిన్నటితో పోలిస్తే పసిడి ధర ఇవాళ మూడు వేల రూపాయలు పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం రేటు లక్షా ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు చేరింది. నిన్న లక్షా ముప్పై ఒక్క వేల ఆరు వందల రూపాయలు ఉన్న పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్షా ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పెరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర లక్షా ఇరవై ఒక్క వేలుగా ఉంది. మరోవైపు వెండి ధర కూడా నిన్నటితో పోలిస్తే కేజీపై దాదాపు నాలుగు వేలు పెరిగింది. కిలో వెండి ధర సోమవారానికి లక్ష అరవై ఏడు వేల మూడు వందలు పలికింది. నేడు ఆ ధర లక్ష డెబ్బై ఒక్క వేల రెండు వందలకు చేరుకుంది. బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరింత అప్డేట్స్ అందించేందుకు, విశ్లేషణ అందించేందుకు మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బంగారం పెరుగుదలను ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ధర ఎక్కడా కూడా ఏమాత్రం తగ్గుతున్న దాఖలాలు కనబట్లేదు. కొంత తగ్గినట్టు కనిపించినా కూడా పెద్ద ఎత్తున పెరుగుతున్న సిచ్యువేషన్సే కనిపిస్తూ ఉన్నాయి. కారణాలు ఏమంటారు?
ముందుగా మీకు దీపా దీపావళి శుభాకాంక్షలు. ఆ Ten TV వ్యూవర్స్ కూడా దీపావళి శుభాకాంక్షలు.
Thank you sir.
Overall గా చూసినట్లయితే గోల్డ్ కొంచెం తగ్గినట్లు అనిపించినప్పటికీ ఏదైతే ప్రస్తుతం ఏంటంటే ప్రైస్ అగ్నాస్టిక్ బయింగ్ అంటారు. అంటే ఆ, ధరతో విచక్షణ లేకుండా ప్రతి ఒక్కళ్ళు బయింగ్ అనేది చేస్తున్నారు. మనం లాస్ట్ ఈ మంత్ కనుక చూసినట్లయితే నియర్లీ గ్లోబల్ గా చూస్తే twenty percent of gold demand అనేది ఈటీఎఫ్ నుంచి వచ్చింది. మన ఇండియాలో నిన్న ధన్తెరస్, నెక్స్ట్ ఫెస్టివ్ సీజన్ కాబో కావడంతో ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ అనేది, సిల్వర్ అనేది ఒక సేఫ్ హెవెన్ అసెట్ కింద, ఇన్వెస్ట్మెంట్ కింద చూస్తారు. ఎందుకంటే దీంట్లో హెచ్చు తగ్గులు అనేవి నార్మల్ గా యావరేజెస్ చూస్తే కనుక చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఏంటంటే ఈ సంవత్సరం మనం Gold Prices కనుక చూస్తే almost all sixty seven percent year to date పెరగడం మనం చూస్తున్నాం. అందువల్ల ప్రస్తుతం ఇన్వెస్టర్స్ అందరూ ఫిజికల్ సిల్వర్ కానీ ఈటీఎఫ్ పరంగా కానీ ఎక్కువ ఈ పుత్తడి మీద మక్కువ ఎక్కువ చూపించడంతో ధరలు అనేది బాగా పెరుగుతున్నాయి.
తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్? తగ్గడానికి అసలు ఏంటేంటి అంశాలు ప్రభావితం చేస్తే ధరలు తగ్గే ఛాన్సెస్ ఉంటాయంటారు?
ప్రస్తుతం అయితే గ్లోబల్ జియో పొలిటికల్ టెన్షన్స్, ఈ ట్రేడ్ టారిఫ్ వర్రీస్ అనేవి తగ్గాలండి. సో ప్రస్తుతానికైతే ఈ చైనా యుఎస్ మధ్య ట్రేడ్ టారిఫ్ వర్రీస్ అనేవి ప్రతిరోజు పైకి పై పైకి వస్తున్నాయి. కానీ ఏంటంటే నెక్స్ట్ టూ వీక్స్ లో ట్రంప్ మరియు షీ జిన్పింగ్ ఒక మీటింగ్ సౌత్ కొరియాలో ఒక ఒక నెగోషియేషన్స్ జరగడానికి హై లెవెల్ డెలిగేషన్ వస్తుంది. సో ఈ పీస్ టాక్స్ కనుక కొంచెం ఏమన్నా ఫ్రూట్ఫుల్ అయితే కనుక కొంచెం Gold Prices లో కొంతవరకు కరెక్షన్ రావడానికి అవకాశం ఉంది. కానీ యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి. యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గిస్తే కనుక డాలర్ క్షీణించి మళ్ళీ తిరిగి గోల్డ్ కి డిమాండ్ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల ప్రస్తుతం చూసినట్లయితే Gold Prices ఇమీడియట్ గా తగ్గడానికి అయితే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పెరిగింది కాబట్టి కొంచెం ఒక ఒక కన్సాలిడేషన్ కానీ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కొంచెం ప్రైసెస్ లో కొంచెం తగ్గుదల ఉండటానికి అవకాశం ఉంది. అటువంటి తగ్గుదల ఉన్నప్పుడు ఎవరైతే కొనాలనుకుంటున్నారో ఆ టైంలో కొనొచ్చు.
అంటే వెండి కూడా బంగారంతో ఏమాత్రం తగ్గని విధంగా పోటీగానే పెరుగుతూ ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. వెండి కూడా లక్ష యాభై దాటిపోయి ఇప్పుడు ప్రస్తుతం లక్ష డెబ్బై ఒక్క వేలకు చేరుకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీనికి ప్రధాన కారణాలు ఏంటి? వెండి ఇంతలా పెరుగుదలకు కారణాలంటే ఏం చెప్పాలి?
వెండికి ఏదైతే నేను ఇందాక చెప్పినట్లు సేఫ్ హెవెన్ అసెట్ వెండిని కూడా పరిగణిస్తాం. కానీ ఏంటంటే వెండిలో ఏమవుతుందంటే ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది పెరుగుతుంది. ఈ ఈవీ నెక్స్ట్ ప్రస్తుతం చూస్తున్నటువంటి మెడికల్ ఎక్విప్మెంట్ లో వెండి యొక్క వినియోగం చాలా వరకు ఉంటుంది. మనం చూసినట్లయితే ఎక్స్రే ఫిలిం లో కూడా వెండి యొక్క వినియోగం అనేది ఉంటుంది.
Okay,
so వెండికి ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది వస్తుంది. అందువల్ల వెండి ధరలు ఎక్కువగా పెరగటం మనం చూస్తున్నాం ప్రస్తుతం.
right, thank you Kranthi Battini గారు.